హలో ఝాన్సీ, మా ఛానల్లోకి welcome.
Hi అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel all in one Anil.
ఉడుచుకో, తెలుస్తుంది ఇప్పుడు పిల్లలు లేని లోటు.
తెలుస్తుంది అంచి శాలిని గాడు అంది మొన్న రెండు నిమిషాలు రూడి చేసింది, నేను ఓడలేకపోయాను అంటుంది. ఏముంది ఎట్లా నుంచునిద్ది చెయ్యి టేసిద్దా మరి టేసిద్దా ఇట్లా అనుకుంటే వెళ్ళిపోయిద్ది, ఇట్లా నడుచుకుంటా వెళ్ళిపోయిద్ది టక్ టక. నేను ఓంగునే లేచి ఓంగునే లేచి అంచి నీ పని వచ్చి నువ్వు చేసి మళ్ళీ వెళ్ళిపోవా.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూస్తా ఇది మాట్లాడు.
నా ఎదురు సూర్యుడు ఉన్నాడు, నేనేం మాట్లాడలేను.
నా ఎదురుగా సుబ్బారావు ఉన్నాడు అనుకున్నావు ఏంది, సూర్యుడే ఉన్నాడు. హాయ్ అండి, నమస్కారం. మీరు టైటిల్లో చూసినట్టుగా గత రెండు మూడు రోజుల నుంచి పిల్లలు లేకుండా మే మా పనులు మేమే చేసుకుంటా ఇట్లా ఉన్న సందర్భంలో ఝాన్సీతో రాత్రి ఒక మాట అన్నాను అనమాట. మన భవిష్యత్తుని పిల్లలు ముందే చూపిస్తున్నారని. అంటే వాళ్ళు దేవుడు చల్లగా చూసి అందరం పెద్దోళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేమిద్దరమే మిగులుతాం. ఎటు వెళ్ళినా మేమే వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్ళి ఏ పని చేసినా మేమే చేసుకుంటున్నాం. అదైతే బాగా అనిపించింది. ఓహో, ఇదే మన జీవితం, బతికుంటే గనక ముందు రోజుల్లో జాగ్రత్తగా చక్కగా మనం ఇంక ఇట్లానే ఉంటాం. పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడో ఒకసారి వస్తారు వాళ్ళు. కొంచెం అరే అరే ఫ్యూచర్ ఇప్పుడే కనబడిపోయేది అనిపించింది అనమాట. అది సంగతి. సిరి, అన్సి, సితారా చూస్తున్నారా వీడియో? చూస్తే మీకోసం మీ గురించి మాట్లాడుతుంది. అంటే మీరు ఎట్లా వదిలిపెట్టి వెళ్ళిపోతారా మమ్మల్ని? ఇప్పుడంటే వస్తారనుకోండి ఒక నెల రోజుల తర్వాత, పెద్దరి నాకు ఇక రారుగా. <laughs> హ్మ్. జస్ట్ సరదాకండి. సరదాకైనా గానీ నిజమే కదా ఇది. హ్మ్. అయితే ఏది శాశ్వతం కాదన్నట్టు పిల్లలైతే అట్లా వెళ్ళిపోతారు. యూట్యూబ్ విషయానికొస్తే యూట్యూబ్‌లో కూడా ఆహ్, ఎవరో శాశ్వతం కాదు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఆహ్, జాగ్రత్తగానండి. మరి అది చూస్తున్నారో చూడట్లేదో మన సబ్స్క్రైబర్సు, మన ఆత్మీయులు. ఆహ్, చాలా ఆహ్, స్టార్ట్ చేసిన కాడ నుంచి చాలామంది ఆహ్, మా వెంటున్నారు. అంటే కామెంట్ చేసి పలకరిస్తా, వీలైతే ఫోన్ నంబర్ తీసుకుని ఫోన్ చేసి పలకరిస్తా ఉండేవాళ్ళనమాట. అట్లాంటి మన సబ్స్క్రైబర్స్ నేను బంధువులని, సొంత మనుషులని అనుకున్నా. ఒక నలుగురు ఐదుగురు దాకా ఝాన్సీ, అంతేనా?
నీకే తెలియాలి.
ఒక నలుగురు ఐదుగురు దాకా కనీసం పలకరించడం మానేశారు. రీజన్ ఏందో నాకు తెలియట్లేదు. ఆహ్, అసలు ఎంతో ఆప్యాయంగా పలకరించేవాళ్ళనమాట. ఫోన్ చేసి, ఆహ్, వాట్సాప్ మెసేజ్‌ల్లో, కామెంట్స్‌లో. హ్మ్. నా తరపునైతే ఏ తప్పు లేదని నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఒకవేళ <chuckles> నన్నేదన్నా తప్పుగా అనుకుని మీరు మాట్లాడడం మానేత్తే దానికి నా తప్పుంటే మాత్రం ఖచ్చితంగా క్షమించండి. ఏం చేశారు నీరసం కూర్చున్నా?
ఏంది అట్టా చూస్తే
ఆడుగో ఉన్నాడులే. నాకైతే ఇది ఇది పనికొచ్చిద్ది. ఫోన్ అడ్డం వచ్చింది. ఆ! ఓకే. టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఆహ్, అదండి సంగతి. నేను ఎవరి గురించి చెప్తున్నానో వాళ్ళైతే వీడియో చూస్తున్నారో లేదో తెలీదు. నేను నా ప నా వల్ల అయితే ఎటువంటి తప్పు లేదని నేనైతే అనుకుంటున్నా. ఆహ్, అసలు ఎంతో సపోర్ట్ చేసినోళ్ళు. ఎంతో అంటే ఎంతో సపోర్ట్ చేసినోళ్ళనమాట. హ్మ్. ఓకే. అదే అంటుంది. ఏది శాశ్వతం కాదు. మన కడుపున పుట్టిన పిల్లలే మనకు శాశ్వతం కాదన్నప్పుడు ఆహ్, జస్ట్ యూట్యూబ్‌లో మమ్మల్ని చూసి ఆహ్, పలకరించిన మీరు శాశ్వతం అనుకోలేదు. <chuckles> అను అవ్వరు కూడాను. కొత్తోళ్ళొస్తా ఉంటారు. పాతోళ్ళు వెళ్ళిపోతా ఉంటారు. ఇదంతా ఒక చైన్ రియాక్షన్ అనమాట. ఇట్లా జరుగుతా ఉండిద్ది. ఆహ్, వచ్చేవాళ్ళు వస్తా ఉంటే వా హ్మ్. కనుమరుగైపోయేవాళ్ళు అయిపోతా ఉంటారు. అదనమాట సంగతి. ఇక ఈ వీడియోకొచ్చినట్టయితే అదే ఆహ్, ఝాన్సీ పనికెళ్ళొచ్చే వరకు నేను ఏదన్నా ఇంటికాడ పని చేసి ఉంటాం. ఇయన్నీ చూసేవరకి చెప్పా కదా ఇందాక, మా లైఫ్ ఇదే ఇంకా ముందు ముందు అని చెప్పేసేసి. ఆహ్, అందులో భాగంగా దాన్ని ఈ పిల్లలొచ్చే నెల రోజులు అలవాటు చేసుకుందాం. ఇంక మనం ఇట్టాగే ఉండబోతున్నామని. అదనమాట సంగతి. ఇక ఝాన్సీ అయితే ఒక వాకిలే ఊడ్చింది. లేచి టైం ఏడైపోతుంటే. హ్మ్. హ్మ్. పాపం నిన్న పనికెళ్ళింది కదా! ఇప్పుడేంది పరిస్థితి? ఏం వండుకుందాం? ఏం తిందాం?
అన్నం వండుకుందాం, తిందాం, ఆకలి అవుతుంది.
వండు. రా అక్కడికి రా, పైపు లాక్కొద్దురా.
నేను రాను అసలు.
పిల్లలుంటే పిల్లలు లాక్కొచ్చి నువ్వు రా.
నేను రాను, నేను అన్నం వండుతా.
నువ్వు రావాలి. నువ్వు వస్తేనే. నువ్వు రావాలా? పైపు లాక్కు రావాలా? నడు, నడవలేక నడుస్తావే.
నాకు ఆకలి అవుతుంది.
కాదులే, కోపం కూడా వచ్చింది ఇప్పుడు, నాకు అర్థమైంది. ఎవరి మీద కోపం ఎవరి మీద కోపడితే ఎవరికి ఆనందం చెప్పు?
నాకు నిద్ర మోత అదల్లా నేను నాకే లేట్ అయ్యే కొద్దీ ఆకలి అయ్యేది, ఇబ్బంది పడేది నేనే.
<chuckles> మొన్నండి ఇక్కడ స్విచ్ కట్టేస్తాం మర్చిపోయి అక్కడ మా నాయనమ్మ లైట్లు వెళ్తుంది స్విచ్ అయితే ఈ పైప్ మొత్తం ఊడిపోయి నీళ్లు పోయి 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 అటు బాటలో కూడా వెళ్ళిపోయినాయి అనమాట. నువ్వేం చేస్తావు ఝాన్సీ? ఇదిగో పట్టుకో పట్టుకో, అమ్మలేదు గిమ్మ ఇది పట్టుకో, ఒక్కొక్కటి వదులుకుంటూ వెళ్ళు. ఇదిగో ఇది ఉంది కదా, ఆడకెళ్ళి నాకు వదులు, ఇదంతలు అరే అదే వదులు. మెలికలు పడిపోయింది. నువ్వు చెప్పి నువ్వేం చేయకపోతే అట్టాగే ఉండిద్ది. మా పిల్లల్ని రెడీ చేసి సండే స్కూల్కి వెళ్తారు. <chuckles> ఇదిగోండి సండే కదా, సండే స్కూల్ అయితే స్టార్ట్ అయింది. అమ్మాయిలు అంటే పాటికి దాది దూతిని హడావిడి చేస్తూ ఉండేవాళ్ళు సండే స్కూల్కి. సిరి గొంతు చాలా బాగుండిద్దండి పాటలు పాడేటప్పుడు, మీకు వినిపించలేదు. నవ్వుకుంటా ఉంది చూడండి ఆవిడ. మీకు ఇంకో విషయం చెప్పలేదండి. <chuckles> మొన్న అయితే ఒక అక్క ఫోన్ చేశారు, ఉమాదేవి అక్క ఫోన్ చేసి అసలు ఎంత ఎగ్జైట్మెంట్గా మాట్లాడారంటే అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్క అయితే మీరు కామెంట్లు కూడా చూసుంటారు, తమ్ముడు మీతో మాట్లాడటం నాకు చాలా హ్యాపీగా ఉంది, ఆ విషయం గురించి మీరు ఆ వీడియోలో చెప్పండి అని. నిజంగా చాలా అభిమానం ఉండకపోతే అంత మాట అంటారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నేను గుంటూరు కారుకి వెళ్ళినప్పుడు అయితే చేశారు, ఒక ఐదు నిమిషాలే మాట్లాడా, ఇంకా కారు కారు ఓనర్ అయితే వచ్చారు, ఇంకా నేను బయలుదేరాల్సి వచ్చింది. సరే అక్క అని చెప్పి అన్నాను అనమాట. ఏం ఝాన్సీ? ఝాన్సీతో ఫోన్ చేయించమన్నారు, కానీ ఝాన్సీ పనికి వెళ్తాం, మేము వేరే పని మీద తిరుగుతున్నాం అని చెప్పే కదా కుదరలేదనమాట. అదండి సంగతి. అక్క నిజంగా ఎవరు ఫోన్ చేసినా మాట్లాడతాం చాలా హ్యాపీగా ఉండిద్ది. అసలుకి పరిచయం లేని వాళ్ళే ఫోన్ చేసి పలకరించడం అనేది మామూలు విషయం కాదు. అది ఇంకా మేము మాటలో చెప్పలేదు అనమాట. అది సంగతి. ఇక ఝాన్సీ అయితే ఏం కూర అబ్బా ఏ కూర వండుతుంది ఏందని ఝాన్సీ మాటల్లోనే తెలుసుకుందాం.
పప్పుచారండి, తర్వాత రివీల్ చేస్తా.
<laughs> ఇంకోటి ఉందిలేండి, రాత్రి కర్లపాలెం వెళ్ళాం. కర్లపాలెం వెళ్ళొస్తా ఒక ఐటమ్ని ఓ తీసుకొచ్చామన్నమాట. అది చెప్పులే, ఇంకా తర్వాత ఏముంది.
అంటే ఒక యాభై రూపాయలు చికెన్ తీసుకొచ్చామండి. అంటే
ఎందుకంటే చెప్పు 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 ఏదో చెప్పబోయావు.
వద్దులే, నువ్వే చెప్పు నువ్వే చెప్పు.
చెప్పబోయా, చెప్పు చెప్పు.
చెప్పు.
ఎందుకంటే ఏదో నా ఆదివారంగా వాళ్ళకానికి నా ఉండ ఏకైక సెంటిమెంట్ నాన్ వెజ్ తింటున్నాను అంతే.
హ్మ్. <giggles> హ్మ్. నాన్ వెజ్ తినాలా సండే వస్తే. కానీ నాకు అది సింబాలిక్‌గా అనిపించింది. ఎందుకంటే అదే మనం ఫస్ట్ మాట్లాడుకున్నట్టు ఫ్యూచర్‌లో మనం ఇద్దరమే కదా! సింబాలిక్‌గా అదే యాభై రూపాయలు చికెన్ ఇక మనకు కూడాను. <chuckles> మనకు సరిపోయిద్ది ఇక అన్నట్టుగా యాభై రూపాయలు చికెన్ అయితే తీసుకొచ్చింది. పప్పుచారు కాసిద్దంట, దాంట్లోకైతే ఫ్రై చేసిద్ది అనమాట.
ఫ్రై
ఒక ముక్క నంచుకుంటా పప్పుచారులో కలుపుకొని తింటా ఉంటే. సుక్క కూర సుక్క కూర ఇరవైకి మూడు కట్టాలు అని అంటుంటే తెచ్చిందటండి ఈమె.
అని అంటలా జాత పదిహేనే మనం
హ్మ్. ఆ! ఆ, మనం అసలు బేరం ఆడుతున్నాం, నంబర్ వన్ కింగులం కదా.
ఆయన ఒకటే మాట అన్నాడు, నేను ఇచ్చింది నువ్వు తీసుకో, నువ్వు తీసుకుంటే వేరేగా ఉంటుంది అని అన్నాడు.
ఆ! రెండు మాటలయింది. ఆ! ఆ! ఆ!
ఆ సరేనన్న.
ఆ!
మూడు పదిహేనుకి ఇచ్చి ఐదు రూపాయలు తిరిగేతాడు కావాలనుకున్నా.
ఆ!
ఏంది ఇరవై మూడు అన్న అన్నాడు. ఆ సరేలే అంకుల్ అని అన్న.
హ్మ్.
ఆకుకూర అసలు దొరకతల్లా.
అవును.
అంటే
నిజంగా ఈ చుక్క కూర చాలా శ్రేష్టమైనటువంటి కూరండి. హ్మ్. చూసారా? చికెన్‌లో వేద్దామని చెప్పి తెచ్చిందంట ఈమె.
అంటే ఎందుకు చికెన్ ఫ్రై అన్నారు కదా, మళ్ళీ చుక్కకూర ఏంటని అన్న డౌట్ మీకు రావచ్చు. అల్లంగా అల్లం లేదు మనకి ఇంట్లో, అందుకని కొట్టు దగ్గరికి అయితే వెళ్ళాను నేను. కొట్టు దగ్గరికి వెళ్తే నాకు ఆకలి అయిపోయిందండి ఇవాళ బాగా. రెండు బిస్కెట్ ప్యాకెట్లు అయితే
హ్మ్. ఆకు.
రెండు బిస్కెట్ ప్యాకెట్లు అయితే కొనుక్కున్నాను ముందే.
బాగుంది.
అటు నుంచి అటు మనకి మట్టి ఆగేసుకుంటే ఒక పార కావాలంటే అత్తయ్య ఇంటికి వెళ్ళాను. అత్తయ్య బీఫ్ తెచ్చిందంట.
బీఫ్ ఫ్రై, బీఫ్ చారా? ఆ!
మరి అట్లా కాలుతుంది,
చుక్కకూర చికెన్ బాగుంది నిజంగా.
బాగుంటుంది. ఇదిగోండి
ఇదిగోండి, ఇది బీఫ్ ఫ్రై లాంటిది. ఫ్రై కాదు యాక్చువల్లీ.
మాదే కూర కొంచెం గుజ్జు గుజ్జుగా, ఇది చారు.
ఆ! ఈ ఫ్రై లాంటిది. ఆ! ప్లీజ్ ఇంకొకసారి ప్రతి వీడియోలో చెప్పినట్టు బీఫ్ చూపించినప్పుడు ఆహ్, అది మేము తింటామండి. అది మీరు తప్పుగా అనుకోవద్దు.
మటన్ ఫేమస్ ఎలాగో మాకు ఇది ఫేమస్ అలా అనమాట.
మాకు బీఫ్ ఫేమస్ అనమాట. ఓకే. దాని గురించి ఇంకొద్దు. నా యొక్క చికెన్‌లోకైతే బా ఈ కొత్తిమీర గడ స్టోరీ అని చూడండి.
దీనికి ఒక స్టోరీ ఉంది. ఇది అక్కడ తీసుకున్నట్టు ఒక ఆంటీ తీసుకుంది.
కొత్తిమీర, అరటికాయలు. హ్మ్.
ఆ ఆంటీ దగ్గర నుంచి వారాలు కట్టించుకుంటాడు ఒక ఆయన, తమిళ ఆయన.
హ్మ్. ఆ! ఆ! ఇప్పుడే ఇటొచ్చెళ్ళాడు.
ఆయన తీసుకున్నాడు.
హ్మ్.
అంటే లాస్ట్ ఇక సరే ఆయన సార్ అని ఆయనకి ఇచ్చింది.
హ్మ్.
ఆయన దగ్గర నుంచి నేను సార్ గారు నాకు రెండు రబ్బులే ఉన్నాయని అని చెప్పానని, ఆయన ఇది నాటుకుంటా ఎత్తుకెళ్తాడంట.
ఇబ్బే! <chuckles>
ఏదైతే అదైంది రెండు రబ్బులే ఉన్నాయని అని చెప్పానంటే ఇచ్చాడు. సరిపోద్ది అన్నాడు. సార్లేండి అని చెప్పి thanks చెప్పి వచ్చేసాయి. ఇక ఇక ఎటు ఇది ఉంది కదా, పప్పు ఆల్రెడీ ఉడికిపోయిందండి.
హ్మ్. <chuckles>
సాయంత్రానికి పప్పు చారు చేసుకోవచ్చు, అంటే మళ్ళీ రేపటికి కూడా ఉండిద్ది నైట్ వండుకుంటే.
అబ్బా!
ఈ చుక్కకూర చికెన్ ఏమో రేపు వండుతాను అనమాట. ఇటు నాకు పని ఉంది కదా, సరిపోయింది.
రెండు రెండు రోజులు కూర దిగులేదు తర్వాత సాగేస్తారా?
ఇక అరటికాయలకు వచ్చేసరికి గెల తెచ్చుకున్నారు మా పెద్దమ్మ వాళ్ళు. వాళ్ళు తినలేక మాకు ఎడ పిల్లలు లేక కోసి ఇచ్చింది.
హ్మ్.
ఏమో ఆల్రెడీ మగ్గిపోయినాయి. తిన్నాను తిని బర్రెకి పడేయడమే. కరివేపాకు కోసుకొచ్చాను ఆడ ఇంటికాడియే.
కరివేపాకు. హ్మ్. అదేంటి సంగతి?
నేను తినడానికి రెండు బిస్కెట్లు తెచ్చుకున్నాను.
ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర.
పెళ్ళి కార్డు కూడా వచ్చిందండి.
ఇరవై నాలుగో తారీఖు పెళ్ళి, ఇరవై రెండో తారీఖు పెళ్ళి. ఇరవై నాలుగో తారీఖు పెళ్ళి అంటే ఇంకొకటి ఏదో ఉండాలే.
ఉంది ఉంది ఉంది.
హ్మ్.
అదేందా నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పాలి,
నువ్వు చెప్పు. నువ్వు చెప్పు. హ్మ్.
చెప్పాలి చెప్పాలి నువ్వే చెప్పాలి.
ఇరవయో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు మా పెళ్ళండి. ఆ!
అంతే.
ఆహ్, పెళ్ళి అంతే.
అంటే ఏంది పార్టీ ఇవ్వు,
<laughs> అంతే. ఏం పార్టీ పుష్ప?
ఏదైనా సరే.
పార్టీ ఇచ్చేంత రేంజ్ లేదు. పార్టీ గురించి మాట్లాడే స్తోమత కూడా లేదు.
ఎందుకు లేదు, ఉంది.
లేదు పుష్ప. హ్మ్.
మాటలేక మాట్లాడుకోవచ్చు.
సరే మాట్లాడదాం.
అట్ట కాదు.
ఏహే! మాట్లాడదాం లాగా.
సరేలే.
హ్మ్.